రోజు ఖర్చు పెట్టుకోవాలి వాళ్ళు. రోజు వాళ్ళ వెనకాల వంద మంది ఓ వెయ్యి మందిని వేసుకు తిరగాలి కదా.
హ్మ్. అవును.
ఒక్కడే పోతే వాల్యూ ఎట్టుంటుంది? ప్లస్
అంటే ఏంటిక్కడ ఈ లోపం మనం చూస్తే సరైన ప్లానింగు లేదా టీడీపీలో? లేదంటే కూటమి వల్ల పొత్తు పెట్టుకోవడం వల్ల ప్లానింగ్ మిస్ అవుతుందా?
అట్లేం లేదు, అది ఎప్పుడూ అంతే ఉంటుంది.
అవునా? హ్మ్.
ఇద్దరు ముగ్గురిని పో ముగ్గురు అదేదో సినిమాలో ఉంటుంది కదా, నలుగురిని ఎతుక్కో, ముగ్గురిని సెలెక్ట్ చేసుకో, ఇద్దరితో తిరుగు, ఒకటితో పెళ్లి చేసుకొని.
హ్మ్. హ్మ్.
అట్లాగా నలుగురు ఐదుగురిని ఎప్పుడు ఎంకరేజ్ చేస్తారు ప్రతి జిల్లా.
హ్మ్. అలా అనుకుంటే అందులో ఇద్దరు ముగ్గురు ఆరిపోతారు కదా! లాస్ట్‌కి ఎన్నికలొచ్చేసరికి.
అదే కదా వాళ్ళ గొడవ, అదే కదా
ఆహ్, సీటు దక్కినోడు ఓకే. దక్కలేనోడి పరిస్థితేంటి?
అదే కదా గొడవ. వాళ్ళు మళ్ళీ వాళ్ళకి మీకు చూస్తామంటారు, చివరికి ఏ కార్పొరేషన్ చైర్మన్ పడేస్తాం, లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తాం అంటారు, మళ్ళీ దానికి డబ్బులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో సమస్య అదే.
అవును.
నీకు ఇస్తాను, jagan కి చంద్రబాబుకున్న తేడా అదే.
హ్మ్. హ్మ్.
నేను చూసుకుంటాను అని చెప్తే jagan ఆ ముక్క చెప్పాడంటే వందకి తొంభై ఐదు శాతం ఖాయం.
హ్మ్.
చంద్రబాబు నాయుడు చెప్పాడంటే వందకి ముప్పై శాతం మాత్రమే నమ్మకం.
హ్మ్.
ఇక్కడ కూడా ఇతను మిస్ అయినవి ఉన్నాయి. ఏది మంత్రి పదవి ఇస్తానని ఆళ్ళ రామకృష్ణారెడ్డికి ఇవ్వలేకపోవడము, కాపు రామచంద్రారెడ్డిని చూడలేకపోవడము, చెవిరెడ్డికి తీసుకురాలేకపోవడం, ఇట్లాంటి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అది మంత్రి పదవి లాంటి వాటి సీట్ల సంబంధించి ఆ ప్రాబ్లం రాలా.
హ్మ్. అవును. అవును.
అతను క్లియర్గా ఉంటాడు.
హ్మ్.
ఇక్కడ ఇద్దరి ప్రాంతీయ రాజకీయాల్లో ఉన్న తేడా అదే.
హ్మ్.
మళ్ళీ పవన్ కళ్యాణ్ది సేమ్ ప్రాబ్లం. పవన్ కళ్యాణ్ది తనకే సీట్లు వస్తాయో తనకే తెలియనప్పుడు తనేది కన్ఫర్మ్ చేస్తాడు.
హ్మ్. ఆ! హ్మ్. అంటే ఒకటి వాళ్ళలో అసలు ఇంతలా ఖర్చు పెట్టేవాళ్ళు కూడా లేరులెండి పాపం. అంటే టీడీపీతో పోలిస్తే.
ఈ ఇప్పుడు ఉన్న నాలుగు రూపాయలు ఖర్చు పెట్టిస్తున్నాం కదా మనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సబ్ పెట్టారంటే కాకపోతే పవన్ కళ్యాణ్ దగ్గర